Welcome to Kirak T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో నిన్న మనం చూసాం, ఎంపీ విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన అనేకమైనటువంటి ఆరోపణలు, అనేకమైనటువంటి కామెంట్స్ అయితే చేశారు. ఆ తర్వాత దానికి సంబంధించి కూడా మంత్రి nara lokesh కూడా దానికి కౌంటర్గా కొన్ని కామెంట్స్ అయితే చేశారు. అవి ఏంటి ఏమని తెలుసుకునే ముందు మీరు nara lokesh గారి అభిమానులైనా లేదా విజయసాయిరెడ్డి గారి అభిమానులైనా, తెలుగుదేశం ఇటు జనసేన మరోవైపు వైసీపీ అభిమానులు అయితే వీరికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం ద్వారా వీరికి సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది. ఇంతటికీ ఆయన విజయసాయిరెడ్డి ఏమన్నారు, దానికి nara lokesh గారు ఏమన్నారు అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా చూడండి. ఏపీలో ఇటీవల మహిళా అధికారులతో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అక్రమ సంబంధం ఉందనేసి ఒక ప్రచారం అయితే చాలా జోరుగా సాగింది. దానికి సంబంధించి ఆ అటు ఆమె శాంతి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆ తర్వాత విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. అయితే శాంతి భర్త అయినటువంటి మదన్ మోహన్ కూడా ప్రెస్ మీట్ పెట్టి తను తనకు వచ్చినటువంటి అనుమానాలు, ఎప్పుడు ఏం జరిగింది, ఆ శాంతి గారు ఏం చెప్పారనే దానికి సంబంధించి కూడా అతను కూడా స్పందించి ప్రెస్ మీట్ పెట్టి అన్ని విషయాలు కూడా ప్రెస్ ముందుకైతే తీసుకొచ్చారు. అయితే ఇటువంటి నేపథ్యంలో నిన్న జరిగినటువంటి మీడియా సమావేశం ఏదైతే ఉందో ఇందు నిర్వహించిన సంగతి మనకు తెలిసిందే. ఇటువంటి క్రమంలో వైసీపీ ఎంపీ అయినటువంటి అంటే మాజీ ఎంపీ అయినటువంటి విజయసాయిరెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పైన ఆయన మాట్లాడిన దానిపైన తాజాగా మంత్రి nara lokesh గారు తీవ్రంగా స్పందించారు. ఈ క్రమంలో ఆయన విజయసాయిరెడ్డి గారిని ఆయన వాడినటువంటి భాష తీవ్రమైనటువంటి అభ్యంతరకరంగా ఉందనేసి కూడా మంత్రి నారా nara lokesh అయితే మండిపడ్డారనమాట. మీ పైన వచ్చినటువంటి ఆరోపణలు వివరణ ఇచ్చేందుకు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మీరు వాడినటువంటి లాంగ్వేజ్ కరెక్ట్ కాదనేసి కూడా nara lokesh అయితే తేల్చి చెప్పేశారు. అయితే మీడియా ప్రతినిధులు అసభ్య పదజాలంతో దూషించడాన్ని కూడా తీవ్రంగా ఆయన అయితే ఖండించారు. పెద్దల సభలో ప్రతినిధిగా ఉన్నటువంటి మీకు నేను మంచి మర్యాదల గురించి చెప్పాల్సినటువంటి పని లేదు, అధికారం పోయినా అహంకారం తగ్గలేదంటూ కూడా చెప్పుకొచ్చారు nara lokesh. అయితే ఐదేళ్లలో వైసీపీ పాలనలో మీ భాష, మీ యొక్క ప్రవర్తన, మీరు చేసినటువంటి అవినీతి, మీరు చేసినటువంటి అరాచకం చూసి ప్రజలు చీకొట్టినా మీకు ఇంకా బుద్ధి రాలేదు అంటూ కూడా nara lokesh గారు ట్విట్టర్ వేదికగా, ఎక్స్ వేదికగా కూడా ఈ ఆరోపణలు అంటే ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. ఇప్పుడు nara lokesh గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నాయో అది ఒక పక్క viral అవుతుంటే, అయితే విజయసాయిరెడ్డి గారే శాంతి, విజయసాయిరెడ్డి శాంతికి పుట్టబోయేటువంటి బిడ్డకి విజయసాయిరెడ్డి తండ్రి అనే విధంగా కూడా శాంతి భర్త అయినటువంటి మదన్ మోహన్ అయితే ఈ విషయాన్ని అయితే ప్రెస్ ముందు అయితే చెప్పారు. అయితే నువ్వు డిఎన్ఏ టెస్ట్ కూడా రా అంటూ కూడా కొంత సవాల్ వేసినట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. అయితే శాంతి ఏమవుతుంది, ప్రశాంత్ అనే వ్యక్తితో వ్యక్తి వల్లనే ఈ బిడ్డ పుట్టాడు అనేసి కూడా చెప్పుకొస్తుంది. అయితే టెస్ట్ ట్యూబ్ బేబీ అని రకరకాలైనటువంటి ఆరోపణలు ఆమె ఏవేవైతే చెప్పిందో అది మొత్తం కూడా మదన్ మోహన్ అయితే నేను ప్రెస్ మీట్ ముందు చెప్పేశారు. అయితే ఒక రకంగా డిఎన్ఏ టెస్ట్ చేస్తే నాకు కొంత క్లారిటీ వస్తుంది అనేది కూడా ఒక సవాల్ అయితే విజయసాయిరెడ్డికి సంబంధించి కూడా విసిరారు. మరి విజయసాయిరెడ్డి టెస్ట్ చేయించుకొని తను నిర్దోషిగా అనిపించుకుంటారా, లేదా టెస్ట్కి వెళ్లకుండా అనుమానాలను ఇంకా బలపరిచే విధంగా ముందుకు వెళ్తారా ఏమనేది కూడా తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా nara lokesh గారు అయితే చాలా గట్టిగానే స్పందించారు, బాగానే కౌంటర్ ఇచ్చారు. మీకేమనిపించింది ఈ కామెంట్స్? అంటే విజయసాయిరెడ్డి గారు చెప్పినటువంటి ప్రెస్ మీట్లో ఇటు nara lokesh గారు ఇచ్చినటువంటి కౌంటర్లో ఏది మీకు మంచి అనిపించింది? ఏది అంటే మంచి చెడులు కూడా ప్రజలు ఎప్పుడు కూడా విజ్ఞతతో ఆలోచిస్తూ ఉంటారు. ఎవరికి నచ్చినటువంటి అభిప్రాయాన్ని వాళ్ళైతే వాళ్ళిద్దరిలో ఎవరు కరెక్టు, వాళ్ళు చేసినటువంటి విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, nara lokesh గారు ఇచ్చినటువంటి కౌంటర్కి సంబంధించి ఏది ఎవరిది న్యాయం ఉందనేది కూడా మీకు ఏమనిపించిందో దాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.